Welcome to PVR news. Veldurthi మండలం గుండ్లపాడులో జరిగిన జంట హత్య ఘటనలో చనిపోయిన వారు, వారిని చంపిన హంతకులు ఇద్దరు టీడీపీకి చెందిన వారేనని మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు. నరసరావుపేటలో మీడియాతో మాట్లాడారు. ఆధిపత్యం కోసమే టీడీపీకి చెందిన రెండు గ్రూపుల మధ్య ఈ హత్య జరిగిందని స్వయంగా ఎస్పీ వీడియో రిలీజ్ చేశారని గుర్తు చేశారు. ఈ కేసులో మాజీ ఎమ్మెల్యే పీఆర్కే, ఆయన తమ్ముడిపై కేసు పెట్టడం అన్యాయమన్నారు.
బైక్ మీద వెళ్తూ ఉంటే వెనకాల నుంచి జేబీఆర్ అని పెద్ద అక్షరాలతో రాసి ఉన్న బ్లాక్ సూమో ఒకటి, జేబీఆర్ అంటే జూలకంటి బ్రహ్మారెడ్డి అని వెహికల్ మీద స్పష్టంగా రాసి ఉన్న సూమో వెహికల్ తో గుద్ది మళ్ళా వాళ్ళు చనిపోయారో లేదో అని వచ్చి వెనక్కి చూసి రాళ్లతోటి కత్తులతోటి వాళ్ళని దాడి చేసి హతమార్చడం జరిగింది. ఈ ఇరువురు కూడా తెలుగుదేశం, ఈ చంపిన వాళ్ళ పేర్లు ఇప్పుడు A1 గా రిజిస్టర్ అయింది జవిశెట్టి శ్రీనివాసరావు, A2 గా తోట వెంకట్రామయ్య, A1 and A2. వీళ్ళు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్లే అని చెప్పి స్వయంగా జిల్లా ఎస్పీ గారు స్పాట్కు వెళ్ళి ఈ సంఘటన జరిగిన కొన్ని గంటల్లోనే ఆయన ఇమీడియట్ గా స్పాట్కు వెళ్ళి అక్కడి నుంచే ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. వీళ్ళిరువురు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఆధిపత్యం కోసం ఆ గ్రామంలో గుండ్లపాడు గ్రామంలో ఆధిపత్యం కోసం రెండు తెలుగుదేశం పార్టీ వర్గాల మధ్య జరిగిన దాడి అని స్వయంగా ఎస్పీ గారు స్పష్టంగా ఒక వీడియో సందేశాన్ని మీడియాకి రిలీజ్ చేయడం జరిగింది. తోట చంద్రయ్య హత్యతో దీనికి సంబంధం లేదు. అంటే గతంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు తోట చంద్రయ్యని కూడా ఆ గ్రామ వ్యక్తే, దానికి సంబంధం లేదు అని చెప్పి ఆయనే స్వయంగా మాట్లాడటం జరిగింది. మాట్లాడిన తర్వాత నిన్న ఉదయం వీళ్ళు ఐదుగురిని కూడా నలుగురిని లేదా ఐదుగురు ముద్దాయిల్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. A1 నుంచి A5 వరకు ఉన్న ముద్దాయిల్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇందులో రెండు తెలుగుదేశం పార్టీ గ్రూపుల మధ్య ఆధిపత్య పోరని.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.